Hi friends, good afternoon all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరికీ వన్స్ అయిన వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మాదైతే వినాయకుడికి సంబంధించి డెకరేషన్ అయితే అయిపోయిందనమాట. మొత్తం అయితే సెట్ చేసాను. లాస్ట్ టైం వచ్చేసి వరలక్ష్మి వ్రతానికి బయట పువ్వులు, ఆ పువ్వులతో అక్కడ డెకరేట్ చేశాను కదా. ఇది వచ్చేసి లోపల దేవుడి రూమ్లో డెకరేషన్ అయితే అయిపోయిందండి. ఇది ఫస్ట్ వచ్చేసి ఈ దేవుడికి అయితే మొత్తం పూజ అయితే చేస్తాను. ఆ తర్వాత వచ్చేసి వినాయకుడికి సంబంధించి పత్రిక కానివ్వండి, దేవుడికి సంబంధించిన అన్ని పువ్వులు మొత్తం అండి. మనకు కావాల్సిన బుక్స్ పెట్టుకొని మనం దేవుడి పూజిస్తాం కదా. సో స్వీట్ కానివ్వండి, తాంబూలము, వినాయకుడి అన్నీ సెట్ చేసాము. సెట్ చేసేసి పైన దేవుడికి మనము డెకరేషన్ అంతా చేసేసిన తర్వాత మా ఇంటి గల్లీ వాళ్ళు మేము కొన్న విగ్రహం కాకుండా మళ్ళీ 2 విగ్రహాలు అయితే ఇచ్చారండి. సో ముగ్గురిని పెట్టేసి ముద్దుగా డెకరేషన్ అయితే చేశాను. మా హస్బెండ్ వచ్చేసి అక్కడ ఫస్ట్ ఆ దేవుడికి పువ్వులు అలంకరించి ఆ తర్వాత ఇక్కడ పూజా కార్యక్రమం స్టార్ట్ చేసామన్నమాట. వినాయక చవితి అంటే చాలా మందికి పిల్లలకి చాలా ఇష్టంగా చేసుకునే పూజ అండి ఇది. చాలామంది హ్యాపీగా పిల్లలు అయితే చాలా ఇష్టపడతారు ఈ వినాయక చవితి. చిన్నప్పుడు మా నాన్న అయితే మమ్మల్ని ఇలాగే పక్కన కూర్చోబెట్టుకొని బుక్స్ ముందు పెట్టి అందరికీ వినాయకుడి కథ చదువుతూ చెప్పేవాడు అనమాట, ఇలా పూజ చేయాలని చెప్పి. అలా మా నాన్న పూజ చేసి మొత్తం మాకు అన్ని మాతో కార్యక్రమం చేయించేవాడు. మా మదర్ వచ్చేసి దేవుడికి సంబంధించిన అంటే పలహారం అవి చేస్తారు కదా, రకరకాల స్వీట్స్ కానివ్వండి, సేమియా అవ్వనివ్వండి, పులిహోర, ఇంకా ఏమైనా స్వీట్స్ అవన్నీ సంబంధించినవన్నీ చేసేసి అక్కడ మనం దేవుడికి నైవేద్యంగా పెడతామన్నమాట. సో అలా మేము కూడా మా పిల్లల్ని కూర్చోబెట్టి పూజ అయితే స్టార్ట్ చేసాము. మా మరదలు వాళ్ళ పిల్లలు కూడా వచ్చారనమాట. మా తమ్ముడు పిల్లలు వాళ్ళ వైఫ్కి కొంచెం ఇంట్లో పూజ చేయలేదని చెప్పి వాళ్ళని కూడా ఇక్కడే పూజకి పిలిపించాను. సో అందరం కలిసి అలా చాలా బాగా సరదాగా అయితే మేము పూజనైతే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాము. ఫస్ట్ దీనికి ఏం లేదండి, ఫస్ట్ మనము డెకరేషన్ చేసుకొని దేవుడికి సంబంధించి పలహారము అంటే నైవేద్యము రెడీ చేసుకొని కూర్చొని పూజ చేసుకోవాలి. సో మనకి పూజ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుందండి. మనకి ఆ దేవుడికి సంబంధించిన కథ మొత్తం చదివి పత్రితో పూజ చేసి అంతా అయ్యేసరికి మనకు ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ అయితే పడుతుంది. కానీ వినాయక చవితి అనేది మనము సెలబ్రేషన్స్ అనేది చేసుకోవడానికి మనకి ఎంత ఇష్టంగా మనం ఇంట్లో వాళ్ళందరం కలిసి రెడీగా దేవుడికి కూర్చొని చేస్తామంటే అంత బాగా ఇష్టంగా చేస్తామండి. ఎందుకంటే ఏ పూజ చేసినా మనం ఫస్ట్ మనం వినాయకుడితోటే మనం స్టార్ట్ చేస్తాము, శుక్లాంబరధరం అని చెప్పి. సో అందుకోసం వినాయక పూజ అంటే ఇంకా చాలామంది ఇష్టంగా సెలబ్రేషన్ అయితే చేసుకుంటారు.
సో అలా మా హస్బెండ్ మొత్తం బుక్కులు అన్నీ చదువుతున్నారనమాట, వినాయక వ్రతకల్పము. సో నేను వన్ బై వన్ మా హస్బెండ్ చెప్పినట్లు పూజ అయితే స్టార్ట్ చేశాను. వీడు మా తమ్ముడు కొడుకు, వీడికి ఫుల్ ఫీవర్ అండి, అసలు ఒంట్లో బాగాలేదనమాట పాపం. వాడికేమో పూజ అంటే, వినాయకుడి పూజ అంటే చాలా ఇష్టం అంట. సో సరే వాళ్ళ ఇంట్లో చేయలేదు కదా అని చెప్పి నేనే ఇక్కడ వచ్చి పూజకి అటెండ్ అవ్వమని చెప్పాను. సో మాతో పాటు కూర్చొని వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ పూజనైతే చేసేసుకున్నారు. సో ఇలా పూజ మా ఇంట్లో కంప్లీట్ అయిన తర్వాత మా గల్లీలో కూడా పెద్ద గణేష్ని అయితే పెట్టారండి. ఎక్కడో కదండి, మా ఇంటి పక్కనే అనమాట. జస్ట్ 2 మినిట్ జస్ట్ ఇంకా మాకు ఆనుకునే ఉందండి. అసలు అక్కడ ఒకప్పుడు ఏంటంటే ఆ ప్లేస్ అంతా మొత్తం ఓపెన్ ప్లేసు, అక్కడంతా చెట్లు, అంత గందరగోళంగా ఉంటుంది. దాన్ని మొత్తం క్లీన్ చేసి మా గల్లీ వాళ్ళు మంచిగా ఎక్సలెంట్గా డెకరేట్ చేసి దేవుణ్ణి అయితే పెట్టారనమాట. అది ఇప్పుడు మీకు చూపిస్తాను, ఎంత బాగా వాళ్ళు అది క్లీన్ చేసి ఎంత కష్టపడి డెకరేట్ చేసి దేవుణ్ణి పెట్టారో. సో అలా మేమైతే లాస్ట్ పూజ అయితే అయిపోవచ్చిందండి. సో మా హస్బెండ్ ఏంటంటే వన్ బై వన్ ఎలా చేయాలి ఏంటని మొత్తం చెప్తున్నారు, నేనైతే దాన్ని ఫాలో అవుతున్నాను. సో అలా చేసేసుకొని మనం లాస్ట్ ఏంటంటే పూజ కథ అయిపోయిన తర్వాత కథ అనేది ఖచ్చితంగా వినాలి కదా, ఆ కథ వినకుండా పూజ అయితే కంప్లీట్ అవ్వదు. సో కంప్లీట్ ఇది వచ్చేసి వినాయకుడికి మనము 3 విగ్రహాలు అయితే పెట్టాం కాబట్టి వినాయకుడికి మనము పత్తితో చేస్తాం కదండి జంజం టైపు, దాన్ని చేసి ఖచ్చితంగా ముగ్గురికి వేశాను. సో అలా వేసి దండం పెట్టుకొని పూజ చదివేటప్పుడు మనం ఏంటంటే దేవుడికి నైవేద్యం పెట్టి మనము పువ్వులతో కానివ్వండి, కుంకుమతో కానివ్వండి, లేకపోతే మనము ఏదైనా మనము అక్కడ అక్షింతలు అవ్వనివ్వండి, వాటితోటి వచ్చేసి మనము ఆ చదువుతూ ఉన్నప్పుడు పూజ చేయాలన్నమాట. సో అలా మొత్తం మేము దాన్ని కంప్లీట్ చేసాము. సో అలా మా హస్బెండ్ వన్ బై వన్ చదువుతూ ఉన్నారు, నేనైతే స్టార్ట్ చేశానండి. మా పిల్లలు అయితే బ్యాక్ సైడ్ కూర్చొని ఉన్నారనమాట. యాక్చువల్గా రూమ్ ఏంటంటే లోపల బెడ్రూమ్లో కాబట్టి కొంచెం ఇరుగ్గా అనిపిస్తుంది. కాకపోతే బయట కూర్చొని చేద్దాం అనుకున్నాం, కానీ మళ్ళీ అది డెకరేషన్ అవన్నీ అక్కడ మళ్ళీ చేయాలంటే సెట్టింగ్ ప్రాసెస్ డిలే అవుతుందని చెప్పి ఇక్కడే పెట్టేసుకున్నామండి. హారతి అయితే ఇచ్చేసాము దేవుడికి. ఈ హారతి ఇచ్చిన తర్వాత పూజకు సంబంధించి కథ అయితే స్టార్ట్ చేస్తున్నారన్నమాట. ఈ కథ అయితే ఖచ్చితంగా వినాలండి. ఇంత పూజ చేసి కూడా మనం కథ వినకుండా వెళ్ళామంటే దానికి ఫలితం అనేది అయితే ఉండదన్నమాట. సో అందుకోసమని ఖచ్చితంగా పూజ అయ్యాక అందరం కథ వినాలని కూర్చున్నాము. కథ విన్న తర్వాత మనం మధ్యలో పత్రి అయితే దేవుడికి వేయాల్సి ఉంటుంది కదా. సో అట్లా అందరం పిల్లలం కలిసి అందరం దేవుడికి పత్రి అయితే చల్లుతున్నాము. కంపల్సరీ దేవుడికి పత్రి అనేది వేయాలండి ఈ పూజలో. ఇది చాలా చాలా ఇష్టం వినాయకుడికి పత్రి అనేది. ఎన్ని పువ్వులతో ఎంత డెకరేషన్ చేసినా కూడా ఈ పూజకి మనము పత్రి అనేది ఖచ్చితంగా వినాయకుడికి సమర్పించుకోవాలి. దేవుడికి పత్రితోనే డెకరేట్ చేయాలి మనము. లాస్ట్ పూజ మొత్తం మనం పత్రితో కంప్లీట్ చేయాలన్నమాట.
సో అలానే తనకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు వినాయకుడు అనేది. సో అందుకోసం పత్రితో అందరం పిల్లలందరం కలిసి పూజనైతే కంప్లీట్ చేస్తున్నాము. సో ఇలా అయిపోయిన తర్వాత ఇంకా దానికి నైవేద్యం అయితే తీసుకొచ్చి మనం నైవేద్యం కూడా పెట్టేసుకొని లాస్ట్లో ఇంకా హారతి ఇచ్చేసి గుంజీలు తీయాలి. మనకి ఎన్ని గుంజీలు, 3 కానివ్వండి, 5, 9 అట్లా గుంజీలు తీసేసి దేవుడికి కోరుకొని మొక్కుకోవాలన్నమాట. సో అలా పూజనైతే అందరూ సక్సెస్ఫుల్గా పూజించేసుకొని అందరము కంప్లీట్ అయితే చేసుకుంటున్నాము. పూజ అంతా అయిపోయేసరికి 1:30 2 o'clock అయిపోయిందండి. సో అలా అందరము ఈ అక్షింతలు కూడా తీసుకుని మనం ఏంటంటే పూజ కంప్లీట్ అయిన తర్వాత దేవుడికి చల్లి మన మీద కూడా కొంచెం చల్లుకోవాలి. సో అందుకోసమే అందరికీ అక్షింతలు అయితే ఇస్తున్నాను. సో ఇలా సక్సెస్ఫుల్గా మాది వినాయక చవితిని అయితే మేము కంప్లీట్ చేసాము. ఈ పూజ అయిపోయిన తర్వాత కూడా మేము కింద గల్లీలో మా ఇంటి ముందు పెట్టిన వినాయకుడి దగ్గరికి కూడా వెళ్ళి అక్కడ కూడా కొబ్బరికాయ కొట్టి అక్కడ కూడా పూజ చేసి అయితే వచ్చేసామండి. ఆ తర్వాతే అందరం లంచ్ అయితే కంప్లీట్ చేసామన్నమాట. సో అలా అందరూ వినాయక చవితి పూజ బాగానే చేసుకున్నారని అనుకుంటున్నామండి. సో మీరు కూడా అందరూ బాగా సెలబ్రేట్ చేసుకున్నామని అనుకుంటున్నాను. సో అది పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అందరం అక్షింతలు వేసి దేవుడికి అందరం హారతి ఇచ్చేసి ఇంకా పూజ కంప్లీట్ చేసాము. సో అది ఫ్రెండ్స్. సో మా పాప మేము అందరము దండం పెట్టేసుకొని గుంజిళ్ళు అయితే తీస్తున్నారండి మా పిల్లలు. సో ఖచ్చితంగా పూజ అయిన తర్వాత గుంజిళ్ళు అయితే తీయాలి వినాయకుడికి. మనం ఏమైనా తప్పులు చేసినా కూడా ఆ గుంజిళ్ళతోటి మనకి ఎటువంటి తప్పులున్నా కూడా పోతాయన్నమాట. సో అదైతే హారతి ఇచ్చిన తర్వాత నైవేద్యం అయితే పెట్టాము. ఇది వచ్చేసి మేము చెప్పాను కదా మా గల్లీలో వినాయకుడిని పెట్టారని, ఇలా ఉందండి. ఫస్ట్ ఇక్కడ ఇంత గందరగోళంగా ఉన్న ప్లేస్ని మంచిగా వాళ్ళు పాపము ఆ చెట్లు ఆ చెత్త అంతా తీసి నీట్గా తవ్వేసి మొత్తం క్లీన్ చేసేసి అక్కడైతే వినాయకుడికి మొత్తము టెంట్లాగా కట్టి చాలా బాగా పెద్దగా డెకరేషన్ అయితే చేస్తారండి. మొత్తం అంటే మొత్తం వాళ్ళు ఒక స్టేజ్ లాగా కట్టేసి చూసారా, లాస్ట్ ఫైనల్ లుక్ అయితే ఇదండి. మంచిగా చాలా బాగా డెకరేషన్ అయితే చేశారనమాట. చాలా బాగా కష్టపడ్డారండి గల్లీ వాళ్ళు. గల్లీ మొత్తము లైటింగ్స్తో కానివ్వండి చాలా బాగా డెకరేట్ చేశారు. లాస్ట్కి అయితే వినాయక చవితి రోజు వినాయకుడిని అయితే తీసుకొచ్చి అయితే వినాయకుడిని పెట్టారనమాట. సో చాలా బాగుందండి వినాయకుడు అయితే. సో ఇది మాకు ఇంటి ముందేనండి, ఇది ఎక్కువ దూరం కూడా కాదు. మేము పైనుంచి చూస్తే మాకు క్లియర్గా పూజ అవన్నీ కనిపిస్తాయి అన్నమాట. సో ఇలా వినాయకుడిని అయితే తీసుకెళ్ళి ఎట్టకేలకి వినాయకుడిని అయితే లోపలైతే పెట్టేశారనమాట. సో ఈ పెట్టిన విగ్రహానికే మేము ఇంట్లో పూజ అయిన తర్వాత లాస్ట్కు కింద కూడా వెళ్ళి మేము వినాయకుడి పూజ అయితే చేసుకున్నామండి. సో ఈ గల్లీ వాళ్ళు మాకు ఈసారి అయితే చాలా బాగా సరదాగా మా ఇంటి ముందే ఇలా వినాయకుడిని ప్రతిష్ఠించి మాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఎవ్రీడే ఇలా చూసారా, గల్లీ మొత్తం ఎంత బాగా డెకరేట్ చేశారో, లైటింగ్స్ కానివ్వండి, ఎండింగ్ వరకు ఇలా పెట్టారండి. ఎవరైతే ఇలా పూజ చేస్తున్నారో అక్కడ అతను, వీళ్ళు పాపం ఈ గల్లీ వాళ్ళు మొత్తం కొంచెం కష్టపడి అందరూ ఇలా దేవుడికి అయితే మంచిగా అలంకరించేసి దేవుడికి 9 రోజులు మంచిగా పూజలు అయితే చేస్తున్నారంట. సో ఇతనేనండి ఇక్కడ నుంచున్న అతనే, తన పేరు మురళి. సో వీళ్ళు అంతా కలిసి వీళ్ళ పిల్లలు కానివ్వండి, వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ అందరు కలిసి ఇలా దేవుణ్ణి ప్రతిష్ఠించారు ఇక్కడ. సో వినాయకుడు చాలా చాలా ముద్దుగా ఉన్నాడండి, చాలా బాగున్నాడు అసలు. సో వీళ్ళేనండి యూత్ మొత్తము. ఆ ఎదురుగున్నదే మా ఇల్లు అనమాట, దానికి ఆపోజిటే ఈ దేవుణ్ణి పెట్టారు. సో వీళ్ళందరూ ఇక్కడ ఎవరైతే ఉన్నారో వీళ్ళేనండి, పాపం చాలా కష్టపడి హార్డ్ వర్క్ అయితే చేసి దేవుణ్ణి పెట్టారు. సో నేను ఇక్కడ పూజ అయిపోయింది కదా ఇంట్లో కూడా, సో ఇక్కడ కూడా వచ్చి కొబ్బరికాయ కొట్టి ఇక్కడ కూడా దేవుడికి అయితే పూజ చేసేసాము. సో చాలా హ్యాపీ అనిపించిందండి నాకైతే మా ఇంటి ముందు ఇట్లా వినాయకుడికి పూజలు జరగడం కానివ్వండి, వినాయకుడి అలంకరణ చాలా బాగుందన్నమాట. సో మా గల్లీ వాళ్ళు చాలా కోఆర్డినేషన్ బాగుంటుందండి, చాలా బాగా అందరు కలిసి ఇలా మంచిగా అయితే దేవుడికి సక్సెస్ఫుల్గా పూజలు అయితే కంప్లీట్ చేస్తారు. సో మేము కూడా ఒక 1 or 2 days పూజకి సంబంధించి ప్రసాదం కూడా ఇవ్వాలనుకుంటున్నాము. సో ఇలా మా గల్లీలో ప్రతి ఒక్కరూ పూజలు అయితే చేస్తారు ఈ వినాయకుడికి. సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే అయిపోయింది. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను friends. I love you. Please నచ్చితే like, share, subscribe friends. I love you. Bye friends. I love you. Bye bye friends. వినాయకుడు చూసారా ఎంత ముద్దుగా ఉందో. వీళ్ళేనండి ఈ గుడికి పూజారి అతను, వీళ్ళు యూత్ మొత్తం అనమాట. సో అది ఫ్రెండ్స్ ఈ video. Bye friends. I love you. Bye.